మార్చి 12 యోహాను సువార్త 6వ అధ్యాయము 22 నుండి 27 వచనములు. నిత్య జీవమును కలుగజేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి అని క్రీస్తు చెబుతున్నాడు. మన ఆత్మలకు ఆహారాన్ని, సంతృప్తిని పొందడానికి మనం ప్రయాసపడాలన్నది ఆయన కోరిక. ఈ ఆహారం ఆయనలో సమృద్ధిగా దొరుకుతుంది. అయితే దానిని కోరుకునేవాడు దానికోసం శ్రద్ధగా వెతకాలి. మనం ఎలా ప్రయాసపడాలి? దానికి ఒకటే జవాబు ఉంది. అందుబాటులో ఉన్న వనరులన్నిటినీ ఉపయోగించుకోవడంలోనే మనం ప్రయాసపడాలి. దాచబడిన నిధుల కోసం త్రవ్వే మనుషుల్లా మనం మన బైబిల్ని చదువుకోవాలి. ప్రమాదకరమైన శత్రువు బారి నుంచి ప్రాణాలు కాపాడుకోవడం కోసం పోరాడే వ్యక్తుల్లా మనం ప్రయాసపడాలి. దేవుని మందిరానికి మన పూర్ణ హృదయాన్ని తీసుకెళ్లి ఆయన్ని ఆరాధించాలి. ఒక వీలునామాను చదివేటప్పుడు ప్రజలు ఎంత శ్రద్ధగా వింటారో మనం దేవుని మాటలు అంత శ్రద్ధగా వినాలి. స్వేచ్ఛ కోసం పోరాడే వాళ్ళ వలె మనం ప్రతినిత్యం పాపంతో, లోకంతో, అపవాదితో పోరాడి జయించాలి. లేకపోతే బానిసలుగా మిగిలిపోతాం. మనం క్రీస్తును కనుగొని ఆయన చేత కనుగొనబడాలంటే మనం నడుచుకోవలసిన మార్గాలు ఇవే. కష్టపడడం లేదా ప్రయాసపడడం అంటే ఇది. మన ఆత్మలతో కొనసాగే రహస్యం అదే. ఇలాంటి ప్రయాస నిస్సందేహంగా అసాధారణమైనది. ఈ విధంగా కొనసాగడంలో మనకు మనుషుల నుంచి పెద్దగా ప్రోత్సాహం లభించకపోగా తరచుగా మనం విపరీతంగా వ్యవహరిస్తున్నామని, చాలా దూరం వెళ్ళిపోయామని మన గురించి అందరూ చెప్పుకోవడం జరుగుతుంది. మనం ఎల్లప్పుడూ లోకం గురించి ఎక్కువగా ఆలోచించే తత్వం గలవారమని చూసేందుకు తిరస్కరిస్తూ, శరీర సంబంధి అయిన మనిషి ఎల్లప్పుడూ మన భక్తి గురించే ఎక్కువ ఆలోచిస్తుంటామని భావించడం చాలా వింతగానూ విపరీతంగానూ అనిపిస్తుంది. అయితే మనిషి ఏమైనా అనుకొని ప్రయాసపడకుండా ఆత్మ ఎన్నటికీ ఆత్మీయ ఆహారం పొందలేదు. మనం కష్టపడాల్సిందే, మనం పరిగెత్తాల్సిందే, మనం పోరాడాల్సిందే. మన ఆత్మ సంబంధమైన విషయాలలో మన హృదయాన్ని పూర్తిగా నిమగ్నం చేయాల్సిందే. రాజ్యమును ఆక్రమించుకునేది బలత్కారులే. మత్తయి సువార్త 11వ అధ్యాయం 12వ వచనం. క్రీస్తు మాత్రమే ఇవ్వగల ఆహారాన్ని భుజించే వరకు మనం విశ్రమించకూడదు. ఇతరత్ర ఏ విధమైన ఆత్మీయ ఆహారంతోనైనా సరిపెట్టుకునేవారు ఎప్పుడో ఒకప్పుడు వేదన గలవారై పండుకొనెదరు. యెషయా 50వ అధ్యాయం 11వ వచనం. ధ్యానం కోసం హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనంలో వ్రాయబడినట్లు, పూర్ణ మనస్సుతో వెదకని వారికి దేవుడు దొరకడు, కానీ మనఃపూర్వకంగా వెదికే వారికి ప్రతిఫలం లభిస్తుంది.